హలో బలని ఎప్పుడు పోసిండో అగదూరు.
ఎవరికన్నా చూస్తాలే అమ్మా. గంగ పట్టుకున్నది ఆడు ఇళ్ళ గంగదేవి నీసు పోయిన బిడ్డ నీలారి గంగ పరుసు పోయిన బిడ్డ బావిర్తి గంగ. మరి ఎవడరా కరుసుకుంటాను పొరుసుకుంటాను 60 ఏళ్ళ పెద్ద మనిషి ఏషము కట్టుకోని గంగ ఒడ్డు బాలుడా ఎవడో బాలుడా,
గంగవడ్డ బాలుడా ఎవరో బాలుడా,
గంగ ఒడ్డు బాలుడా ఎవడో బాలుడా,
గంగవడ్డ బాలుడా ఎవరో బాలుడా,
ఏం కరుసుకుంటావు ఏం పొరుసుకుంటావు,
ఏం రాసుకుంటావో ఏం మోసుకుంటావో,
ఏమి కట్టవచ్చారా ఏం బాధ కలిగరా,
ఏమి గడ్డ వచ్చినా ఏం బాధ కలిగిరా,
ఏది ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది,
ఏదవర ఉన్నది ఏది వల్ల ఉన్నది,
మనకొన్న భూములు మంగనాలెక్కడ,
మనగడ్డ బొమ్మలో మంగళాలు ఎక్కడ,
కలుసుకోని ఉండేటి తావురాలెక్కడ,
రసోలు ఉండేది దావరాలు ఎక్కడ,
ఏమి కట్టవచ్చరా ఏం బాధ కలిగరా.
ఏమి గడ్డ వచ్చినా ఏం బాధ కలిగిరా.
కొడుకో నీకే
అరే చిన్నగా చిట్టుకోలేను ఇక.
చెప్పరా ముసలి జరిగిందిరా ముసల్దానా.
చిన్న కులం మగితే సిమెంట్ వేసుకుంటా.
ఏ సిమెంట్ వేసుకుంటే బరాబర్ అతుకుంది.
మరి ఎట్లా
ఎంతైనా కానీ ఆ యొక్క పేకికి పెట్టుకో, మంచిగా అతుకుంటుంది.
కొడుక?
లేమలే
ఓ కొడుక, నేను కూసుంటే గుంట లేత గంట అవుతుందిరా. కొడుక దూకే కొడుకు
నీ ముసలిది బోరింగ్ వచ్చాక కొడతాను కొట్టు.
నీదే పల్లి కొడుకు ఏం చచ్చినవురా కొడుకు, నీదే ఊర్రో నీ కాచుకున్నా
మీ అక్క ముసల్దానికి తంతలు తంతలు వస్తుంది ఎవరో మాట. నీ అవ్వ
కొడుక కింది మీ మొత్తం లేకుంటూ పోయినాయి.
ఏ నీ యొక్క దవడ కింద జరుగురా, దవడ మీదకి అట్లా కింది మీద అంటే ఏంటి?
మీదికెళ్ళి కింది పనులు మీది పనులు లేకుంటానే కొడుక. ఓటు అంటే ఓటు అవుతుంది, ఒర్రెలే కాలు పడుతుంది. శుక్రవారం అంటే బుక్రవారం అవుతుంది, హరిగోపులు అంటే వరిగొప్పలు అవుతుంది, అవార్కు అంటే అమరపురం అవుతుంది.
బుక్కలాను తొలుకుప్పలాను ఆ వర్గం అంటే అమరపురం అయితే వచ్చాను.
కొడుక నీకు ఏం కాచినావు కొడుకో, నువ్వు ఏం కాచినావు
ఎవరమ్మా మీరెవరమ్మా, ఎవరమ్మా
ఎవరమ్మా ఎవరమ్మా ఎవరమ్మా
ఎవరమ్మా మీరెవరమ్మా ఎవరమ్మా,
ఎవరమ్మా ఎవరమ్మా ఎవరమ్మా
ఎవరు ఉన్నది
ఏ పల్లె ఉన్నది
ఎవరమ్మా ఎవరే ఉన్నది,
ఎవరు ఉన్నది
పల్లె ఉన్నది
ఎవరమ్మా ఎవరే ఉన్నది.
తరుగు తరుగు పక్కాకు తరుగు
జరుగు జరుగు. కొడుక నువ్వు బెదిరియకురా, నువ్వు బెదిరిస్తే ఊగిరి పుచ్చిపోతున్నా కాదురా.
తరుగు తరుగు పక్కాకు తరుగు తరుగు తరుగు. నీ అక్క ముసల్దాని మోటార్ చాలా అయింది.
సాకలు ఖరాబ్ అవుతారు కొడుక, నువ్వు బెదిరిస్తే.
ఈ అక్క ఇది కరెంటు లేకున్నా పోసినట్టు ఉన్నది. అంటే దీని గేటు వాళ్ళు మొత్తం లేనట్టున్నది. ఎవరమ్మా మీరెవరమ్మా ఎవరమ్మా,
ఎవరమ్మా ఎవరమ్మా
ఎవరమ్మా ఎవరమ్మా ఎవరమ్మా
తరుగు తరుగు పక్కాకు తరుగు.
నువ్వెవరు కొడుకో, నీకింత కోపం ఉందా కొడుకో?
ముసల్దానని ఎవ ఒక్క ఒత్తుడు ఒత్తుతా నీ ఇత్తుడు మొత్తం బయటపడాలి.
ఓ కొడుకో, నా ఇత్తులంటే ఏంటి బిడ్డో?
ఆ తిన్న అన్నం అవును.
ఓహో, మీ తిన్న మెతుకులు. నువ్వు ఎవరు కొడుకా, నువ్వు ఎడిపోతున్నావు నాయన?
మీరు ఎవరో తెలియవా?
నాకేం చేయలే.
ఇంకా నువ్వు ఏర్పాటు చేయలే.
ఏయ్ ముసల్దానా, నీ గోసి కట్టుకున్నా?
ఓ కొడుకు, నేను సానైనాడు పెట్టిన కొడుకు రెండు గుట్టలు నడు.
గోసి ఇక మళ్ళీ ఎండ తీస్తావు ఇక లేదు, డ్రిప్ సిస్టమే.
ఇదివరకు తీయలే.
గడియ నీళ్ళు ఉరుకుతుందా? లేదు, ఇవాళ పోతే మళ్ళీ వారానికి నువ్వు బతుకు కింద మళ్ళీ లోటు పట్టదు. మరి అప్పుడు చూడు ముసలాడు చెప్తాను మీరు, నా పేరు చెప్తానా?
కొడుక
సుక్కలకు సక్కన సూరమ్మ కవర, అక్కలకు సక్కన అవనీశవంతుడు బ్రహ్మదేవుడు కొడుకు వాళ్ళు.
ఓ కొడుక బీరయ్య,
కొడుకా బీరయ్యో, నా కొడుకా బీరయ్య,
నా కొడుక బీరయ్య, యా కొట్టేటి ఎండల్లా కొడటి గాడుల్లా నువ్వు ఏడు పోతా ఉన్నావు, నీకు ఏమి కట్టా చేరా, నీకు ఏమి బాధ కలిగారా, నువ్వు ఏటు పోతా ఉన్నావు?
కొట్టేనే ఎండలు ఒరటి గాలిలా ఏడు పోతా ఉన్నావు, ఏమి గడ్డ వచ్చేరా, ఏమి బాధ? ఏడు పోతా ఉన్నావు, రారా రారా నా కొడుకు.
రారా రారా నా కొడుకు, నా కొడుక బూరయ్యా.
మరి బీరా పూరా.
వీరే అంటాను రా, వీరే అంటాను కొడుక.
ఏయ్ ముసల్దాన, నీ అవ్వ మళ్ళీ అనుకుంటున్నావు కానీ నీ
ఓ కొడుకు, నువ్వేడు పోతాను బిడ్డు,
కొడుకా వీరయ్య, అగచూడు ఎంతైనా నా చెల్లె కొడుకు గౌరాల కొడుకు, నీ యొక్క మాకాలు ఎడువలుతున్నది ఎండలు కాదు వీరయ్యో, నువ్వు ఎడవదలవురా వీరయ్య.
నువ్వు నా చెల్ల కొడుకు రా, నువ్వు గౌరవ కొడుకు.
ఎడవదనం అంటే ఎంతైనా యొక్క నా అక్కతో సెలవు తీసుకొని సూర్యనగర్ ఉండ, వ్యక్తినగర్ ఉండ, నందినగర్ ఉండ, నగరకొండ పట్టణ రాజా నారద నారదుని భార్య మా అత్త కామరాజు అవి ఏడుగురు బిడ్డలు అన్నది. అందరికన్నా చిన్నది కలికి చిలకల కన్య కామరాజు నమస్కారం కదా
కొడుక అయ్యో కొడుక నా అయ్యో కొడుక బీరయ్యా, నువ్వు ఎంత మాట పలికినవురా బీరయ్యా,
వీరయ్య.
ఎంత మాట పలికినవరా బీరయ్యో,
కొడుక నా చెల్లె కొడుకు ఊరా బీరయ్యా,
నా చెల్లె కొడుకోరా బీరయ్యో,
కొడుక ఇన్ని రోజుల బట్టి నా కొడుక
ఎన్ని రోజుల బట్టి నా కొడుకు
నీ అక్క నిన్ను దాదినాది బీరయ్యా,
ఎక్కడ నిన్ను రాలినాదే బీరయ్యో,
నీ అక్క మాంకాళిదేవి బీరయ్యా,
అక్కడ అమ్మ కలదేవే బీరయ్యరు,
నువ్వు అక్కను పెట్టిరా బీరయ్యో,
అక్కడ పెట్టినావా బీరయ్యరు,
నువ్వు మందను పెట్టిరా బీరయ్యా,
మందలవి పెట్టినావా బీరయ్యరు.
కొడుకా నువ్వెంత వచ్చి.